Hi friends, welcome to easy cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో డిలైట్ఫుల్గా ఉన్నటువంటి ఒక మంచి మ్యాంగో రెసిపీని చూసేద్దామండి. దీని పేరు ఏంటి అంటే మిల్క్ మ్యాంగో పుడ్డింగ్. చాలా ఫాస్ట్గా రుచికరంగా చేసుకునే ఒక మంచి పుడ్డింగ్ అని చెప్పుకోవచ్చండి. మ్యాంగో అంటేనే మనకు ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్తో కూడే ఉంటుందండి. ఇక మ్యాంగోలో మనకు మామిడి పళ్ళలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. డైజెషన్ కూడా చాలా మంచిది. పొటాషియం ఎక్కువగా ఉంటుంది. బీపీని కూడా ఇది రెగ్యులేట్ చేస్తుంది అనమాట. పొటాషియం ఉన్న ఏ ఫ్రూట్ కానీ వెజిటబుల్ కానీ మనకు బీపీని కంట్రోల్ చేస్తుంది అని చెప్పుకోవచ్చండి. మెగ్నీషియం ఉంటుంది. హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా వరకు ఉంటాయండి. దీనికోసం నేను ఏం చేస్తున్నా అంటే ముందుగా మంచిగా శుభ్రంగా ఉన్న శుభ్రపరచుకున్న మ్యాంగో అండి, బాగా పండిన మామిడి పండును తీసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసి తుడిచేసానండి. క్లీన్గా డ్రైగా ఉండాలి మామిడి పండు. తర్వాత పైన తొడిమ తీసేసిన తర్వాత పైన పీల్ ఆఫ్ చేసేసాను. తొక్క కూడా తీసేసాను అనమాట. పీలర్తో లేదా నైఫ్తో ఎలానే తీసుకోవచ్చు. బాగా పండిన పండిన మ్యాంగోని ఇది సెలెక్ట్ చేసుకోవాలండి మనము. తర్వాత మ్యాంగో పల్ప్ని మనము రెడీ చేసేసుకుందాము. చక్కగా ఇలా నీట్గా పీసెస్ పీసెస్గా మనము రఫ్గా కట్ చేసేసుకోవచ్చు. స్కిన్ తీసేసిన తర్వాత ఇలా రఫ్గా కట్ చేసేసుకొని కొంచెం లావు లావుగా అయినా కానీ పీసెస్గా కట్ చేసుకోవచ్చు. విజన్ కూడా చాలా మంచిదండి ఇది. కంటి చూపును కూడా బాగా మెరుగుపరుస్తుంది అంటారు. డయాబెటీస్ వాళ్ళు మాత్రము పండిన మామిడి పండును తీసుకోకూడదండి. ఎందుకంటే ఇందులో చక్కెర స్థాయిలు అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి పండిన మామిడి పండును డయాబెటీస్ వాళ్ళు అవాయిడ్ చేయడమే మంచిది. ఇలా మనము రఫ్గా ముక్కలుగా తరిగిన మ్యాంగోని ఒక మిక్సీ జార్లో నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. మ్యాంగో మరీ బాగా తీపిగా ఉంటే, స్వీట్గా ఉంటే చక్కెర అవసరం లేదు. ఇది కాస్త నార్మల్గానే ఉంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్స్ అలా వేసుకున్నాను. తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. సో that ఏదైనా అలా పీచు కానీ ఏమైనా లావు లావుగా ఏమైనా అలా మామిడి పండువి ఉన్నా కూడా అవాయిడ్ చేసుకొని మనకు స్మూత్ పేస్ట్, సిల్కీ పేస్ట్ ఒకటి మనకు కలెక్ట్ చేసుకోవాలి మనం. అందువల్ల నేను స్ట్రెయిన్ చేస్తున్నాను. చూడండి, ఇది కంప్లీట్గా స్పూన్తో మనము ఇలా మిక్స్ చేస్తుంటే క్లీన్గా మనకు నీట్గా వచ్చేసిందండి పల్ప్ అంతా. పక్కన పెట్టేసుకున్నానండి నేను, అదే బౌల్లో ఒక పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ఇది హోల్సమ్ మిల్క్ అనమాట, ఫుల్ క్రీమ్ మిల్క్ అంటారు కదా, కాచి చల్లార్చిన పాలని ఆల్రెడీగా నేను మరి ఒకసారి బాయిలింగ్ చేసుకుంటున్నాను.
కాస్త అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ బాయిల్ రానిచ్చిన తర్వాత మీరు తినే స్వీట్నెస్ని బట్టి నేనైతే 3 tablespoons sugar add చేశానండి. మీరు కావాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు లేదా పెంచుకోవచ్చు. ఇవి ఒక 5 మినిట్స్ వరకు నేను సిమ్లోనే పెట్టేసి కాస్త మిల్క్ రెడ్యూస్ అయ్యే వరకు నేను మిక్స్ చేసుకుంటూ ఉంటానండి. సో that మనకు పాలు కూడా చిక్కబడుతుంది ఆ టైంలోనే. తర్వాత ఇది అగార్ అగార్ పౌడర్ అండి. మార్కెట్లో మనకు ఈజీగా లభిస్తుంది. దీనివల్ల మనకు జెల్లీ స్ట్రక్చర్ ఫామ్ కావడానికి ఇది యూజ్ అవుతుందన్నమాట. ఇది సేఫ్, తీసుకోవచ్చండి, ఎవరైనా కూడా వాడుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఒక 1 మినిట్ అయిన తర్వాత నేను కాస్త చల్లబడిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. కాస్త చల్లగా అయిన తర్వాత మనము ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి మ్యాంగో పల్ప్, ఇది కూడా వేసి చక్కగా ఈవెన్గా మనం వేసిన అగార్ అగార్ మిల్క్ మిక్చర్లో కంప్లీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. పాలు, పంచదార, మ్యాంగో, అగార్ అగార్ అంతే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మంచి కమ్మటి టేస్టీ పుడింగ్ని మనము తయారు చేసుకుంటున్నాం కదా. మీరు కూడా మ్యాంగో సీజన్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. ఎవరైనా ఇంటికి ఫ్రెండ్స్ వస్తున్నారు, గెస్ట్ వస్తున్నారు, లేదా ఇంట్లో ఏదైనా స్వీట్ కావాలి, ఏవి లేవు, త్వరగా మనము చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ అగార్ అగార్ పౌడర్ తెప్పించుకొని పెట్టుకుంటే మనకు ఈజీగా పుడింగ్ని తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అప్పుడే సెట్ అయిపోయింది 1 అవర్కి. ఫ్రీజర్లో మాత్రం పెట్టద్దండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. చూడండి పుడ్డింగ్ అంతా మనకు చక్కగా సెట్ అయిపోయింది. ఒకసారి ఇలా మనం చక్కగా ఘాట్లు పెట్టుకొని తీసేసుకుంటే కింద అంతా మిల్క్ పుడ్డింగ్, పైన మ్యాంగో పల్ప్తో ఎంతో ఎంతో టేస్టీగా చల్ల చల్లటి మ్యాంగో పుడ్డింగ్ రెడీ అయిపోతుంది. మ్యాంగో అండ్ మిల్క్ పుడ్డింగ్ మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని టేస్ట్ ఎంజాయ్ చేయాలని హోప్ చేస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకొని మీరు కూడా రెసిపీస్ అన్నీ ఫాలో కావాలని నేను హోప్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఎంత టేస్టీగా మన పుడ్డింగ్ రెడీ అయిపోయింది. Thanks for watching. Take care and bye bye.